नेता लोग, खासकर पार्लियामेंट मेंबर्स, जंतर मंतर धरना में हमारे मदद किए। तो आगे भी ये एक दिन में काम होने वाले नहीं है, एक दिन में एनडीए सरकार सुनने वाले नहीं है। చూద్దాం, ఇంకా ఎత్తుగడలు ఉంటాయి కదా.
రేవంత్ రెడ్డి గారు, అనేక బీజేపీ ఇతర పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాలు ఆమోదించిన బిల్లుల్ని రాష్ట్రపతి ఆమోదించారు. అదేవిధంగా అనేక రాష్ట్రాల్లో బెంగాల్ కానీ లేకపోతే ఇట్లా అనేక రాష్ట్రాల్లో అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు గవర్నర్లు రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి అసెంబ్లీ తీర్మానాలను గవర్నర్లు కూడా ఆమోదించారు. ఇప్పుడు మీరు బిల్లు ఏమో రాష్ట్రపతి దగ్గర ఉంది, ఆర్డినెన్స్ ఏమో గవర్నర్ దగ్గర ఉంది. మరి ఈ రెండు
ఆర్డినెన్స్ పెట్టింది వేరు. మీరు అదే పాత్రికేయ మిత్రులు కూడా పూర్తి స్థాయిలో సమాచారాన్ని సేకరించకుంటే ఈ రెండింటికి లింకు పెడుతున్నారు. ఆర్డినెన్స్ 2018లో చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 50% రిజర్వేషన్లను లిమిట్ చేస్తూ చట్టం చేసిండు. మేము ఆ లిమిటేషన్ తొలగించడానికి ఆర్డినెన్స్ పంపించినాము. 42% రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ అవకాశాలలో రాజకీయ రిజర్వేషన్లు పంపించిన బిల్లులు వేరు. 2018లో తెలంగాణ రాష్ట్రంలో చంద్రశేఖరరావు గారు రిజర్వేషన్లను 50%కి పరిమితి చేస్తూ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించిండు. 50% కంటే ఎక్కువ రిజర్వేషన్లు ఇవ్వకుండా చంద్రశేఖరరావు గారు బీసీలకు అన్యాయం చేసిండు చట్టం చేయడం ద్వారా. ఆ చట్టాన్ని తొలగించడానికి మేము ఆర్డినెన్స్ తెచ్చినాం. ఎందుకంటే మాకు హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది, మీరు తక్షణమే 30 రోజుల్లో రిజర్వేషన్లు నిర్ణయించండి, 90 రోజుల్లో స్థానిక సంస్థలు ఎన్నికలు చేయండి అని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ఈ ఆదేశాల నేపథ్యంలో మేము చంద్రశేఖరరావు పంచాయతీరాజ్ చట్టంలో పెట్టిన నిబంధనను తొలగించడానికి మాత్రమే ఆర్డినెన్స్ ఇచ్చినాము. మేము గతంలో చేసిన 42% reservation education, employment and political service, these two bills separate from this ordinance. దానికి దీనికి ఎలాంటి వివాదం లేదు, చిక్కు లేదు, ప్రతిబంధకము లేదు.
ఈ ఆర్డినెన్స్లో సబ్ కేటగరైజేషన్ చేశారా సార్? ఆర్డినెన్స్లో సబ్ కేటగిరీ
దేంట్లో
మీరు తీసుకొచ్చిన ఆర్డినెన్స్లో
సబ్ కేటగరైజేషన్ చేయలే, ఉన్నది ఉన్నట్టుగానే దాంట్లో ఉన్న సబ్ కేటగరైజేషన్ అనేది ఇంతవరకు రిజర్వేషన్ల మీద చర్చనే లేదు.
కామారెడ్డి డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ చేసిన సబ్ కేటగరైజేషన్ ఉందా?
ఆ పర్సంటేజ్ వచ్చినాక అప్పుడు సబ్ కేటగరైజేషన్ మీద పోదాం. మీకు బ్లాంకెట్గా ఒక కోటా అలాట్ అయిన తర్వాత సబ్ కేటగరైజేషన్ ఎట్లా చేయాలా, ఏం చేయాలని దాని మీద కూడా ఒక ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకోవాలి. ప్రతి వాళ్ళు మేము అత్యంత వెనుకబాటుతనంతో ఉన్నాం, మా రిజర్వేషన్లు పెంచాలంటారు. ప్రతి వాళ్ళు వాళ్ళు ఒక నెంబర్ చెప్తున్నారు. సో ఇప్పుడు ఈ డేటా ముందర పెట్టుకొని అన్ని రకాల ఎనాలిసిస్ చేసినాం. ఇప్పుడు ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్స్ అడ్వైజరీ కమిటీ ఇచ్చిన నివేదికను సభలో పెట్టి చర్చ చేసి తద్వారా మీ అభిప్రాయాలు అందరూ కూడా పరిగణలోకి తీసుకుంటాం.
రాజకీయ పోరాటంతో పాటు న్యాయ పోరాటం కూడా చేస్తారు.
వాళ్ళకి చిత్తశుద్ధి లేదని అఖిలపక్షానికి నాయకుడు లేడు, ఆయన నిద్రపోతున్నాడు పాపం. పిల్లలేమో ఉబలాట పడుతుర్రు, ఆ పిల్లలకేమో కోతులకు కొబ్బరి చిక్క దొరికినట్టు ఆయన ఇంట్లో వండుకోవడంతో ఆ కుర్చీలో కూర్చున్నామని ఆ కోతులు అన్నీ దుంకులాడుతున్నాయి. ఆ కోతులను పెట్టుకొని ఏడికి పోతావు?
తాను జడివిన కోతి వనవాల జరిచే అని వెనకటికో సామెత ఉంది తెలుసు కదా. ఇంకో తోకపార్టీ అయినా ఆయన చెప్పనే చెప్పాడు మేము సహకరించమని, ఇంకెవరిని తెచ్చుకోవాలి? ఎంఐఎం ఎట్లాగో ఎంపీ ఉన్నాడు పార్లమెంట్లో, ఆయన సహకారం ఎట్లాగో రేపు తీసుకుంటాము.
సార్, సుప్రీంకోర్టులో ఉన్న బీసీఈ రిజర్వేషన్ వివాదాన్ని దీన్ని ఎట్లా డిఫరెన్షియేట్ చేస్తారు మీరు?
సుప్రీంకోర్టు పరిధిలో ఉన్న, సుప్రీంకోర్టు పరిధిలో ఉన్న చట్టం చేస్తే సుప్రీంకోర్టు ఎందుకు అడ్డం వస్తుంది?
బీసీఈ రిజర్వేషన్స్
కరెక్టే విజయభాస్కర్ గారు, మీరు నా పాయింట్ అర్థం చేసుకుంటలేరు. మనం చట్టం చేసుకుంటే చట్టం ఒకటి ఉంటే అక్కడ అమలు జరుగుతున్నది ఇంకొకటి అయితే కోర్టు ఇంటర్వ్యూన్ అవుద్ది. నువ్వు చట్టమే చేసుకున్న తర్వాత ఆ రిజర్వేషన్ ఏంది? 50% పరిమితి దాటొద్దని, అవునా?
50% లోపలే సార్ అది.
50% లోపల ఉండాలనే కదా వాళ్ళు చెప్పింది.
అది 50% లోపలికే వస్తుంది. కానీ ముస్లింలకి కుల ప్రాతిపదికన
అదే చెప్తున్నా, అదే అట్లాంటి ముస్లిం రిజర్వేషనే లేదు, అదే చెప్పిండ్రు వెనుకబాటుతనం అని. 50% అనే పరిధి కూడా దాటిపోయింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% ఎప్పుడైతే ఇచ్చారో మీరు చెప్పిన 50% అనే సూత్రమే వర్తించదు. 50% అనే మూల సూత్రం ఏదైతుందో అది కాలం చెల్లిపోయింది. ఎప్పుడైతే పార్లమెంట్లో ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ ఇచ్చిందో ఆ 50%కి 10% తోడైంది. ఆల్రెడీ 60% రిజర్వేషన్ అమలు జరుగుతుంది. కాబట్టి ఈరోజు 50% లోపల ఎస్సీ ఎస్టీలు తీసేసి మిగిలింది ఓబీసీలకు ఇవ్వాలనేది. ఆ ఓబీసీలలో 4 క్యాస్ట్ల బదులు 5 అయినాయి, 5 వర్గాలు అయినాయి, A B C D E.
ఆ ఐదో క్యాస్టే ఇప్పుడు ఛాలెంజ్ చేశారా?
చెయ్యొచ్చు, ఎవరైనా చేయొచ్చు, కోర్టులో ఉంది, దాన్ని మనమేం చేస్తాం? అపోహలు ఉంటాయి కొన్నిసార్లు, మీరు చాలా విషయాలలో అపోహలు ఉంటాయి. ఆ అపోహలలో వాళ్ళు కోర్టుకు పోయారు, కోర్టు డిసైడ్ చేస్తుంది, మనం ఏం చేస్తాం దానికి? ఆల్రెడీ కోర్టుకు సబ్జ్యూడిస్ అయిన ఇష్యూస్లో మీరు మాట్లాడడానికి ఏం లేదు, నేను మాట్లాడడానికి ఏం లేదు. కొంతమంది వితండవాదులు ఎప్పుడు కొన్ని వాదిస్తుంటారు, దాన్ని కోర్టే జవాబు చెప్తుంది. మీరు చెప్పలేరు, నేను చెప్పలేరు. నేను ఒకవేళ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని అయితే డెఫినెట్గా చెప్తా మీరు అడిగింది. నేను చీఫ్ మినిస్టర్ని కాబట్టి ప్రభుత్వంలో చేసేది మాత్రమే చెప్పగలను.
रेवंत सर, आपका धनखड़ साहब का जो रेजिग्नेशन हुआ उस पर और जो बिहार एसआईआर को लेकर चुनाव आयोग लगातार अब करीबन 52 लाख वोट जो है उस पर आपकी क्या प्रतिक्रिया है? क्योंकि भविष्य में तेलंगाना में भी चुनाव है।
नहीं, जो धनखड़ जी का रिजिग्नेशन अब किस लिए किया मुझे पता नहीं, वो अनफॉर्चुनेट। दूसरी बात, vice president of India Telangana को देना है, क्योंकि पिछले बार हमारा वेंकैया नायडू था, राष्ट्रपति बनाने के लिए चर्चा हुए, उनका अन्याय किए, वापस भेज दिए दिल्ली से, घर खाली करवा दे के तेलुगु भाषा बोलने वाले को आप घर वापसी कर दिए। तो उसको सुधारने के लिए हमारे बंडारू दत्तात्रेय जी का खाली हरियाणा गवर्नर का जिम्मेदारी खत्म हो गए।
और बंडारू दत्तात्रेय जब केंद्र मंत्री था, उनका केंद्र मंत्री खींच लेके किशन रेड्डी को दे दिए। हमारा बंडी संजय जी अध्यक्षता आज ब्राह्मण रामचंद्र राव को दे दिए। तो साउथ और खासकर तेलंगाना में जितने भी ओबीसी है सबका गला काट दिए एनडीए ने। सो 100 खून माफ करने के लिए दत्तात्रेय जी को वाइस प्रेसिडेंट बनाया तो ठीक रहता है, क्योंकि तेलंगाना को आप इतना अन्याय नहीं कर सकते। देश में हिंदी के बाद दूसरी भाषा तेलुगु ज़्यादा बोलने वाले, पहला हिंदी है, दूसरा तेलुगु है, तीसरा बंगाली है। तो साउथ पर्टिकुलर तेलुगु हमारे लोगों को अन्याय किए। मैं एनडीए सरकार से ये डिमांड कर रहा हूं, क्योंकि ओबीसी का चर्चा बहुत तेजी से चल रहा है। ओबीसीओं का केंद्र मंत्री था दत्तात्रेय, गल्ला काट दिए। बंडी संजय जी अध्यक्ष था, उनका भी गला काट दिए। तो इसीलिए दत्तात्रेय जी को अगर वाइस प्रेसिडेंट बनाया तो थोड़ा बहुत आपका गुना कुछ माफ हो जाएंगे।
దత్తాత్రేయని ప్రపోజ్ చేస్తే ఇండియా కూడా మద్దతు ఇస్తుంది.
అది నాకు తెలీదు. నేను తెలంగాణ ప్రజల తరఫున ఒక ఓబీసీకి న్యాయం చేయాలి, దత్తాత్రేయ గారికి న్యాయం చేయాలని చెప్తున్నా. అప్పుడు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వము యూపీఏ పక్షాలను సంప్రదించినప్పుడు అప్పుడు పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. పార్టీ నిర్ణయాలను ఎన్డీఏ కూటమి నిర్ణయాన్ని ప్రకటించడానికి నేను ఇక్కడ లేను. తెలంగాణ ప్రజల పక్షాన తెలంగాణకు ప్రాతినిధ్యం ఉండాలి. ఢిల్లీలో ఎదిగిన మా ప్రాంత నాయకత్వాన్ని కేంద్ర ప్రభుత్వము ఎన్డీఏ పూర్తిగా తలలు కోసేసి నాయకత్వమే లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒక కుట్ర. ఆ కుట్ర తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి దత్తాత్రేయ గారు లాంటి వాళ్లకు వైస్ ప్రెసిడెంట్ ఇస్తే సౌమ్యుడు, అందరు ఆమోదయోగ్యం ఉంది. మొన్నటికి మొన్న ఉన్న గవర్నర్ పదవి కూడా దత్తాత్రేయ గారిని తొలగించిండ్రు. హర్యానాకు ఉన్న దత్తాత్రేయ గారు గవర్నర్ పదవి కూడా తొలగించిండ్రు. కాబట్టి వారికి ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వడం ద్వారా తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని మోడీ గారు గౌరవించాలని నేను డిమాండ్ చేస్తున్నా.
सर्वसम्मति से बंडारू दत्तात्रेय को समर्थन मिलेगा इंडिया गठबंधन की तरफ से, ये गारंटी देते हैं आप?
अभी मोदी जी खत मुझे लिखे तो मैं जरूर जाके पूछूंगा कि एनडीए अलायंस है, चलो भाई हमारा तेलंगाना वासी है, दत्तात्रेय ठीक ठाक आदमी है, इनको मदद करने के लिए मैं कोशिश करूंगा, मगर मैं वादा नहीं कर सकता हूं क्योंकि ये एआईसीसी लेवल पे चर्चा करना है। AICC has to decide all this such thing, this is not in my purview, but definitely on behalf of Telangana definitely I will request my leadership.
కనీసం బీజేపీ తెలంగాణ, కాంగ్రెస్ తెలంగాణ ఎంపీలైనా మద్దతు పలుకుతారు సార్ పార్టీ.
తెలియదు, అవన్నీ పార్టీ నిర్ణయం తీసుకోవాలి. కాంగ్రెస్ తెలంగాణ ఎంపీలు, కేరళ ఎంపీలు ఇట్లా సపరేట్ ఉండరు. కాంగ్రెస్ ఎంపీలు అంటే కాంగ్రెస్ ఎంపీలు, కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది.
రేవంత్ రెడ్డి గారు, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో డీలిమిటేషన్ వల్ల దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది జనాభా నియంత్రణ వల్ల. సో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ఇద్దరు పిల్లలు ఉంటే స్థానిక సంస్థల, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అనాథులు అనేటువంటి నిబంధనని ఎత్తేసేటువంటి అవకాశం ఉందా?
ఆలోచన చేద్దాం, సీరియస్గా ఆలోచన చేస్తున్నా. మా పార్టీలో 5 మంది పిల్లలు ఉన్న వాళ్ళకుంటే వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇస్తా టికెట్ ఇచ్చేటప్పుడు.
Sir, Bihar SIR को
బోలో క్యా బోల్
बिहार SIR को लेकर जो चीजें चल रही हैं, आप लोग तमाम पार्लियामेंट में भी इसको लेकर प्रोटेस्ट कर रहे हैं, वहाँ वोटर लिस्ट में से नाम भी हट रहे हैं, चुनाव आयोग बता रहा है कि इतने लोग अब हैं नहीं, इतने लोग मत। क्या भविष्य में ये खतरा है बाकी और स्टेट्स के लिए जो अभी बीजेपी के पास नहीं?
ज़रूर खतरा है, जब तक बीजेपी कुर्सी में है तब तक खतरा है देश को। इसमें आप हर चीज़ के लिए नया नया सवाल करने का ज़रूरी नहीं। महाराष्ट्र में हम देख चुका है, आने वाले महाराष्ट्र जो प्लानिंग है, प्रोसेस है, गुजरात बिहार में अमल करने के लिए कोशिश कर रहा है। जब तक एनडीए सरकार, खासकर बीजेपी सरकार केंद्र में रहेगा तब तक ये देश को खतरा है। इस देश को खतरा से हटाना है तो एनडीए सरकार को हटा देना, ये एक ही इसका सॉल्यूशन। Thank you. ये लास्ट।